అందరికీ నమస్కారం, welcome back to my channel. So ఈ రోజు మన వీడియోలో మీరు తమ్నేల్, టైటిల్ అన్ని చూసుంటారు కదా, ఎందుకు యూజ్ చేయాలి సన్ స్క్రీన్ అనేది ఈ వీడియోలో చెప్తానమాట. సింపుల్ గా చాలా క్విక్ గా చెప్పేస్తాను. సో సన్ స్క్రీన్ అనేది ఓన్లీ బయటికి వెళ్ళినప్పుడు లేకపోతేనేమో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు రాసుకుంటారు అనేది ఒకప్పుడు నా అభిప్రాయం. సో అది తప్పు. First of all sunscreen ఎందుకు రాసుకోవాలి అంటే, సూర్యుడి నుంచి ఒక రేడియేషన్స్ అనేవి, యూవీ రేడియేషన్స్ అనేవి మన స్కిన్ మీద ఎక్స్పోజ్ అయినప్పుడు దాంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి యూవీఏ, ఓకే, తర్వాతది యూవీబి. సో యూవీఏ అనేది మన స్కిన్ లోపల ఏదైతే మా ఏజింగ్ ఎక్కువ కనిపించడము, ప్రీమెచ్యూర్ అయిపోవడం స్కిన్, వీటన్నిటికీ ఇది మెయిన్ కారణం యూవీఏ అనేది. యూవీబి అనేది మనకి pigmentation, dark spots and pimples and skin burn కూడా అవుతుంది. ఇలాంటి వాటన్నిటికీ ఇది కారణం అనమాట. ఓకే, సో వీటి నుంచి మనం ప్రొటెక్షన్ తీసుకోవడానికి సన్ స్క్రీన్ అనేది వాడతాం. ఓకే, సన్ స్క్రీన్ అనేది ఎలా చూస్ చేసుకోవాలి అంటే, ఆయిలీ స్కిన్ వాళ్ళకి బేసిక్గా so gel based, matte, silicone ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నవి తీసుకుంటే మంచిదన్నమాట ఆయిలీ స్కిన్ వాళ్ళకి. సో డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా క్రీమ్ బేస్డ్ అండ్ చాలా మాయిశ్చరైజింగ్ గా ఉండే సన్ స్క్రీన్స్, అంటే ఆయిలీ స్కిన్ కి పూర్తిగా ఆపోజిట్ అనమాట. మీ స్కిన్ డ్రై స్కిన్ అయితే కంపల్సరీ మాయిశ్చరైజర్ ఎక్కువ ఉన్నది, క్రీమ్ బేస్డ్ అండ్ హైడ్రేషన్ ఎక్కువ ఉన్నది తీసుకోవాలి. మీరు సిలికాన్ టైప్ లేకపోతే జెల్ బేస్డ్ తీసుకుంటే మీకు వర్కౌట్ అవ్వదు. మనము సన్ స్క్రీన్ ఎంతైతే ఇంపార్టెంట్ రాసుకోవడము, అప్లై అదే మనం చూస్ చేసుకునే ప్రొడక్ట్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఏంటంటే మీరు మీకు ఎక్కువ పింపుల్స్, యాక్ని ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు లైట్ మాయిశ్చరైజర్స్, ఫ్రేగ్రెన్స్ ఫ్రీ, అంటే ఎక్కువ ఫ్రేగ్రెన్స్ వేస్తూ ఉంటారు అనమాట, కొంచెం స్మెల్ బాగా రావడం కోసం, అవి లేకుండా ఉన్నవి చూసుకుంటారు. సో దాంట్లో ఆల్కహాల్ ఫ్రీ సన్ స్క్రీన్స్ వాడితే మీకు మంచిగా work. And combination and normal skin వాళ్ళు ఏంటంటే మీరు నార్మల్ లోషన్ టెక్స్చర్ ఉన్నవి అండ్ లైట్ వెయిట్ యూస్ చేస్తే మీకు యూజ్ అవుతుంది. ఓకే, స్క్రీన్ అంటే ఎవరెవరు యూజ్ చేయాలి, పెద్దవాళ్ళు యూజ్ చేయకూడదేమో అనుకుంటారు, బట్ అందరూ యూజ్ చేయాలి. అండ్ ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అంటే ఖచ్చితంగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా, కొంతమంది అనుకుంటారు బయటకు వెళ్ళినప్పుడే యూజ్ చేయాలని, కాదు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా సన్ స్క్రీన్ అనేది యూజ్ చేయాలి. మీరు ఒకవేళ బయటికి వెళ్తున్నారు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోర్ అంటే మీరు ఇంకో టెన్ ట్వంటీ మినిట్స్లో వెళ్తారు బయటికి, సన్కి ఎక్స్పోజ్ అవుతారు అంటే ఖచ్చితంగా దాని ముందు రాసుకోవాలి. అండ్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా విండోస్ నుంచి మనకి సన్లైట్ పడుతుంది. అండ్ ఫోన్స్ ఎక్కువ చూస్తాము, టీవీ చూస్తాము, ల్యాప్టాప్స్ ఎక్కువ యూజ్ చేస్తారు. సో మనకి స్కిన్ బర్న్స్, స్కిన్ మెచ్యూర్డ్ అంటే మెచ్యూర్డ్ స్కిన్ అయిపోవడము తక్కువ ఏజ్ లోనే, ఇలాంటివన్నీ జరుగుతాయి. వీటన్నిటి నుంచి సన్ స్క్రీన్ అనేది మనని యూజ్ మనల్ని కాపాడుతుంది అనమాట. త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ రీఅప్లికేషన్ చేసుకోవాలి. అది ఎలా అంటే మీరు మళ్ళీ వైప్ చేసుకుని మళ్ళీ సన్ స్క్రీన్ అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే మనకి సన్ స్క్రీన్ స్టిక్స్ దొరుకుతాయి, పౌడర్స్ దొరుకుతాయి, ఆ ఇప్పుడు మంచిగా టిష్యూస్ కూడా వచ్చేసాయి. సో ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో మీరు మీ మీకు సూట్ అయ్యేది చూస్ చేసుకొని రాసుకోండి. సో సన్ స్క్రీన్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది. మీరు టూ ఫింగర్ రూల్ ఫాలో అవచ్చు, త్రీ ఫింగర్ రూల్ ఫాలో అవచ్చు అనమాట. టూ ఫింగర్ రూల్ ఏంటంటే ఫేస్ అండ్ నెక్ కి, ఓకే. త్రీ ఫింగర్ విత్ హ్యాండ్స్ కి అనమాట, అంతే, సింపుల్, కన్ఫ్యూజ్ ఏమవ్వద్దు. సో టూ ఫింగర్స్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫింగర్ మొత్తం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫింగర్ మొత్తం తీసుకొని అప్లై చేసుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా నోట్ this point, మీరు సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటే face, neck, ears, under eye and hands అస్సలు మర్చిపోద్దు. అండ్ నెక్ వెనకాల కూడా కంపల్సరీ అప్లై చేసుకోవాలి, అస్సలు మర్చిపోద్దు. మన ఫేస్ ఎంతైతే స్కిన్ కి సారీ సన్ కి ఎక్స్పోజ్ అవుతుందో మన నెక్ కూడా ఇంకా ఎక్కువ సన్ కి ఎక్స్పోజ్ అవుతుంది అనమాట. అండ్ ఏంటి ఇక్కడ వరకే రాసుకోవాలని కాదు, మీరు వేసుకునే క్లాత్ బట్టి అది సన్ కి ఎంత ఎక్స్పోజ్ అవుతుందో, ఎంత వరకు ఎక్స్పోజ్ అవుతుందో దాన్ని బట్టి మీరు సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. అండ్ మీరు బిగినర్స్ అయితే, అంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు సన్ స్క్రీన్ రాసుకోవడము అంటే కొంచెం తక్కువ ప్రొడక్ట్ ని యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఫస్ట్ రాసేసుకుంటే పింపుల్స్ రావడము, గ్రీజీనెస్ వల్ల స్కిన్ డ్యామేజ్ అవడము జరుగుతుంది. సో ఖచ్చితంగా చిన్న నుంచి స్టార్ట్ చేయండి, ఒక టూ డాట్స్ నుంచి అలా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళండి, ఒకేసారి ఎక్కువ రాసుకోవద్దు. ఓకే, మీకు కూడా ఇరిటేషన్ వచ్చేసి ఇంక వాడడం మానేస్తారు అనమాట. సో అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారంటే బెటర్ కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయండి. ఓకే, అండ్ సన్ స్క్రీన్ ఒకటి రాసుకుంటే సరిపోతుందా, మన స్కిన్ మొత్తం కవర్ చేసేస్తుందా, మొత్తం కాపాడేస్తుందా అంటే కాదు. ఖచ్చితంగా మీరు దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకోవాలి. సమ్మర్స్ లో ఎస్పెషల్లీ సమ్మర్స్ లో వాటర్ తీసుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, అండ్ ఫేస్ వాషెస్ మంచి చేసుకోవాలి, అండ్ డీప్ క్లీనింగ్ ఉండాలి. అండ్ సన్ స్క్రీన్ అప్లై చేసుకుని ఇంటికి వచ్చాక ఖచ్చితంగా మొత్తం ఫేస్ వాష్ అనేది డీప్ గా ఉండాలన్నమాట. చిన్నది ఎక్కడైనా ఉండిపోయినా అంటే మనము సన్ స్క్రీన్ అనేది క్రీమ్ బేస్డ్, సో అది మనం రాసుకుని బయటకు వెళ్ళినప్పుడు డస్ట్ అనేది దాని మీద అబ్జర్వ్ అవుతుంది. సో అది అలా ఉంచేసుకుని పడుకోవడం వల్ల మీకు ఇంకా ఎక్కువ పింపుల్స్, ఇంకా ఎక్కువ డల్నెస్ రావడం అనేది జరుగుతుంది. సో మీరు ఎంత శ్రద్ధగా సన్ స్క్రీన్ రాసుకుంటున్నారో అంతే శ్రద్ధగా దాన్ని క్లీన్ చేసుకొని పడుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అన్ని పాయింట్స్ కవర్ చేశానని అనుకుంటున్నాను నేను. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మీకు నేను దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe to my channel. Thank you.